ప్రభుత్వ అనుమతులకు విరుద్ధంగా చేపట్టిన భవన నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటున్నామని, ఇందులో భాగంగా ఈ భవనాన్ని తొలగించేందుకు నోటీస్ అంటించామన్నారు తహసీల్దార్ సురేష్. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్న భవన నిర్మాణాన్ని తహసీల్దార్ సురేష్ అడ్డుకున్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకే నిర్మించుకోవాలని యజమానికి తెలిపిన ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేపడుతున్నారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. అయినప్పటికీ అర్ధరాత్రి నిర్మాణ పనులు చేపట్టి స్లాబ్ వేశారన్నారు. నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్న భవన నిర్మాణ పనులు ఆపాలంటూ నోటీసును జారీ చేశారు. ఇటీ నోటీసును భవనానికి అతికించారు. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారం భవనం తొలగించుటకు నోటీస్ పత్రం జారీ చేశామని గ్రామ ప్రత్యేక అధికారి తహసీల్దార్ సురేష్ తెలిపారు.
ముస్తాబాద్ గ్రామంలోని మద్దిగుంట వెళ్ళే గ్రా దారిలో ఈ మిరియాల్కార్ నవీన్, మిరియాల్కార్ శ్రీనివాస్ అనే వాళ్ళు అక్రమంగా ఇల్లు నిర్మాణం చేస్తుంటే చాలాసార్లు వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. సామాను కూడా గుంజుకొచ్చి గ్రామ పంచాయతీలో భద్రపరచడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా హాలిడేస్ మాత్రమే పనిచేస్తున్నారు. అధికారులందరూ వీళ్ళు సెలవు రోజు. అయినా మొన్న పద్దెనిమిది తారీఖు రోజు పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ మీద.